రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ కార్యాలయాల్లో పనిచేస్తున్న మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులను పర్మినెంట్ చేయాలని, ఆప్కాస్ను కొనసాగించాలని కోరుతూ సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా గూడూరులో రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు గూడూరు మున్సిపల్ కార్యాలయం ముందు A P municipal workers and employees federation C I T U అనుబంధం ఆధ్వర్యంలో గురువారం రోజు ధర్నా చేపట్టడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు పెంచాలని, రిటైర్మెంట్ వయసు అరవై రెండేళ్లు పెంపు, గ్రాట్యుటీ దీర్ఘకాలపు సమస్య పరిష్కారం, ప్రతి పబ్లిక్ హాలిడేకి సెలవు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గూడూరు మున్సిపల్ పట్టణ అధ్యక్షులు బి రమేష్, కార్యదర్శి దారా కోటేశ్వరరావు, జిల్లా కమిటీ సభ్యులు N Venkataramana, B Murali, D Manemma, M Sampurnamma, B Penchalamma, Gudur C P M party ప్రాంతీయ కార్యదర్శి జోగి శివకుమార్, సిఐటియు పట్టణ అధ్యక్షులు బివి రమణయ్య, కేవీపీఎస్ నాయకులు ఆడపాల ప్రసాద్, బి నారాయణ, శ్రీనివాసులు, ఎస్కే మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
తరుణంలో దోపిడీ నుంచి కాపాడాలనే ఉద్దేశంతో ఆప్కాసును తీసుకురావడం జరిగింది. ఆప్కాసును మేము ఆహ్వానించినాం. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొండనాలికి మందేసి ఉండే నాలుగు ఊడిపోయినట్టు గతంలో ఉన్న రక్షణ కూడా లేకుండా పారిశుద్ధ కార్మికులందరూ కూడా తిరిగి బలి పశువులుగా కాంట్రాక్టులకు అప్పచెప్పేటువంటి విధానాన్ని తీసుకొస్తుంది. చాలా దుర్మార్గం. పారిశుద్ధ కార్మికులు అనేది అందరూ చేసే పని కాదు, ఎవరంటే వాళ్ళు చేసే పని కాదు, వాళ్ళు మాత్రమే చేయగలరు. వాళ్ళు దేవుళ్ళని పాదాలకు పూజలు చేసి శాలువాలు కప్పి ప్రధానమంత్రి మొదలుకొని ఈ ఊరు నాయకులు దాకా పొగిడి వాళ్ళందరూ కూడా దేవుళ్ళని చెప్పేసి ఈరోజు వాళ్ళ కడుపులు కొట్టడం అనేది ఈ ప్రభుత్వానికి తగదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కాంట్రాక్టుల దోపిడీని కాపాడుతామని, పర్మనెంట్ చేస్తామని, వారసత్వపు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా గత సమ్మె సందర్భంగా ఇరవై నాలుగు వేల ఐదు వందలు డ్రైవర్కి ఇస్తామని, ఇంజనీర్లు కూడా జీతాలు పెంచుతామని ఈరోజు చెప్పిన మాటలు అమలు చేయకపోగా ఆప్కాస్ కూడా తీసేయడం అనేది కూడా మా ఫెడరేషన్ వ్యతిరేకిస్తూ ఉంది. మా హక్కుల కోసం ఖచ్చితంగా పోరాడతాం. ఈరోజు మా యొక్క జీవితాలకే ఇబ్బంది ఏర్పడిన తర్వాత ఇక పోరాడకుండా ఏం చేస్తారు? కనీసము ఈ పట్టణం బాగుండాలంటే మున్సిపల్ కార్మికులు పనిచేయాలి. మున్సిపల్ కార్మికులు పనిచేయాలంటే పనిముట్లు కావాలి. పనిముట్లు కూడా సప్లై చేయలేని పరిస్థితులు ఈ మున్సిపాలిటీలు ఉన్నారంటే దీన్ని ఏమనాలి? లక్షల కోట్లు వేల కోట్లు మాట్లాడితే బంగారు కుటుంబాలు అబ్బా పీ ఫోర్ ఎన్నెన్నో చెప్తున్నారు తప్ప మున్సిపల్ కార్మికులకు కావాల్సినటువంటి పనిముట్లు ఇచ్చేటువంటి యోగ్యత ఈ సంస్థలకు లేదు.
గూడూరు సిఐటియు కమిటీ మెంబర్గా మాట్లాడుతున్నాను. మేము గత ఎన్నో రోజులుగా ఈ విధంగా ధర ధర్నాలు నిర్వహిస్తూ వస్తున్నాము. మన కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తూ వస్తున్నాము. కానీ కూటమి ప్రభుత్వం అసలు కొంచెం కూడా మా మున్సిపల్ వర్కర్స్ని అర్థం చేసుకోకుండా మాకు కాంట్రాక్ట్ వద్దు, ఆప్కాసే ఉంచాలంటుంటే కాంట్రాక్ట్ని పెట్టాలంటున్నారు. కాంట్రాక్ట్ పెడితే మేము చాలా ఇబ్బంది పడతాము, జీతాలు సరిగా ఇవ్వరు.
ఆ పిఎఫ్ ఉండదు, ఆ జీతాలు కూడా తగ్గించిస్తారు. అసలు వర్కర్స్ని కూడా వాళ్ళ ఇష్టం అన్నమాట, ఉండిచ్చే వాళ్ళు ఉంచుతారు, తీసేసే వాళ్ళు తీసేస్తారు. అందుకని గత ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆప్కాస్ పెట్టారు, సరే అని మేము అందరం కూడా ఒప్పుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు కోట తీసేస్తామన్నారు. తీసేయడం అది న్యాయపరం కాదు. ఖచ్చితంగా ఆప్కాస్ ఉంచాలి, లేకపోతే పర్మనెంట్ చేయాలని మా గూడూరు మున్సిపాలిటీ కమిటీ మెంబర్స్గా మాట్లాడుతున్నాం.
సుమారు సంవత్సరం రోజులుగా వస్తుంది. మున్సిపల్ కార్మికులకి గత ప్రభుత్వం కంటే మేము ఎక్కువ హామీలు ఇవ్వడం, అధికారంలోకి రావడం అనేది కూటమి ప్రభుత్వం జరిగింది. కానీ సంవత్సరం గడిచిపోతున్నా మున్సిపాలిటీ కార్మికుల పట్ల ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా నిర్లక్ష్య వైఖరిగా ప్రవర్తిస్తూ ఉంది. అది కాకుండా ఆప్కాస్ విధానాన్ని ప్రైవేటీకరణ చేసేదానికి తీసుకురావడం జరుగుతుంది. దాన్ని రద్దు చేయాలని చెప్పి మేము సిఐటియుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళన కొనసాగిస్తున్నాం. పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీ కార్యాలయాల వద్ద మున్సిపల్ కార్మికుల్ని అందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి, ఆప్కాస్లో ఉన్న వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి, అలాగే ఇంజనీరింగ్ కాలేజీలో కూడా పరి పర్మనెంట్ చేయాలని చెప్పి, ఉద్యోగంలో పర్మనెంట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. గత సంవత్సరం గత ఏడాది పదిహేడు రోజుల సమ్మె కాలంగా ఒప్పందాలు ఇంతవరకు వాళ్ళు అమలు చేయలేదు. అవి కూడా పూర్తిగా అమలు చేయాలి. అరవై రెండు ఏళ్ళ రూపాయలు అరవై రెండు ఏళ్ళ సంవత్సరాలకి వయోపరిమితి ఖచ్చితంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. వాళ్ళల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, వారి కుటుంబంలో రిటైర్మెంట్ అయిన వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. వారికి కావాల్సిన వసతులు అనేది ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పోతే మన మున్సిపాలిటీ అధికారులు కార్మికుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారు. పారిశుద్ధ్య కార్మికుల పట్ల చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నారు. ఈ దుర్ ఈ దురుసు ప్రవర్తనని మీరు చాలా నెమ్మదిగా కొంచెం దూకుడు తగ్గిస్తే బాగుంటుంది అని చెప్పి మేము సిఐటియుగా మీకు తెలియజేస్తున్నాం. కార్మికుల పట్ల చనువుతో అంకితాభావంతో పనులు చేయించుకోవాలి. కానీ నడి బజార్లో ఎక్కడంటే అక్కడ మన కుటుంబ సభ్యుల్ని దబాయించినట్టు వాళ్ళకేం లక్షలు మన ఏసీల్లో కూర్చొని లక్షలు సంపాదిస్తున్నారు జీతాలు. వాళ్ళకి ఇచ్చేది పదిహేను పదహారు వేలు ఇస్తున్నారు. వాళ్ళని పోయి మనం కమాండింగ్ చేయాలంటే ఆ కమాండింగ్ పద్ధతిని మీరు తగ్గించుకుంటే బాగుంటుందని చెప్పి మేము తెలియపరుస్తున్నాం.